Welcome to G G L News.
ఈరోజు ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని మేమందరం కూడా ఆదోనిలో చేస్తున్న ఉద్యమం ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలిపేందుకు మేమందరం వెళ్ళడం జరుగుతుంది. మరి అలాగే ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వాలనుకుంటున్నా. ఆదోనిని జిల్లా చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న నాలుగైదు ప్రాంతాలు ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా సెంట్రల్ అవుతుంది ఆదోని. మరి అభివృద్ధి పదంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఎప్పుడైతే జిల్లాగా చేస్తారో. అన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పాలి అంటే లైక్ you know water కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, మరి వ్యవసాయానికి సంబంధించి, అలాగే వ్యాపారానికి సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి, హాస్పిటల్కి సంబంధించి అన్ని రకాలుగా ఒక జిల్లాగా అది అభివృద్ధి చెందితే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరికీ కూడా దగ్గరగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. మరి అభివృద్ధిలో రాయలసీమ పశ్చిమ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకుపోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున స్ట్రాంగ్గా మేము డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పకుండా కూటమి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోనిని డిస్ట్రిక్ట్గా జిల్లాగా ప్రకటించాలని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఎమ్మిగనూరు నుంచి ఎన్ని వెహికల్స్ పోతున్నాయి, ఎంతమంది పోతున్నారు మేడం?
వంద వెహికల్ నూట యాభై హండ్రెడ్ ప్లస్.
థౌజండ్ అరౌండ్ థౌజండ్ దాకా ఉండొచ్చండి అప్రాక్సిమేట్లీ. వెహికల్స్ అయితే ఆల్మోస్ట్ చూస్తున్నారు కదా, బస్సెస్ అండ్ ఒక టీ ఇవి, తర్వాత పర్సనల్ వెహికల్స్, తర్వాత బైక్స్, ఇవన్నీ కలుపుకొని అన్నీ కూడా హ్యూజ్గా, అంటే ఇది ఒక పార్టీ తరఫున చాలా బలంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చాలా బలంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయేందుకు ప్రయత్నం చేస్తున్నాము. మరి ఎంత ఇంపార్టెంట్ ఆదోనిని జిల్లాగా ప్రకటించడం అనే దానికి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు వాళ్ళ అభిప్రాయాన్ని.
మేడం, ఇన్ఛార్జికి అవకాశాలు ఏమన్నా ఇప్పుడు వరకు మార్పులకి ఏమన్నా అవకాశం ఉందా మేడం? మీరు ఏమన్నా ఆశిస్తున్నారు? ఇప్పుడు ఇదంతా ఈ బలం దాన్ని బేస్ చేసుకునే ముందుకు నడుస్తుంటారు మేడం.
ఇది కేవలం ఆదోని జిల్లాగా ప్రకటించేందుకోసం చేస్తున్న ఒక పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్తగా నేను ఈరోజు ఈ వీళ్ళందరూ కూడా నాకు అండగా వచ్చి అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఇవాళ ఇంపార్టెన్స్ తెలియచేసేందుకు ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున జనం అందరూ కూడా కదిలి వస్తున్నారు.
మేడం, ఇన్ఛార్జ్ మీరు కలిసి ప్రోగ్రామ్ చేస్తున్నారు మేడం.
నేను ఆదోనిలో ఆదోని సాయన్న సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఇన్ఛార్జ్ మాకు అక్కడ అన్నతో కలిసి మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఆదోనిలో ఉంది కాబట్టి సాయి అన్న ఇన్ఛార్జ్ కాబట్టి అక్కడ మేము అన్నతో కలిపి ప్రోగ్రామ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఏమైనా మీ వెంట ఇన్ఛార్జ్ వాళ్ళంతా అందరు కలిసి వెళ్తున్నారా మేడం?
సి కొంతమంది ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ సంఘీభావం తెలపడం జరిగింది. నియోజక అదే పార్లమెంట్ నియోజక సమన్వయకర్తగా నా బాధ్యతగా ఈరోజు నేను ఇవాళ తెలియజేస్తున్నాను.
భవిష్యత్తులో ఏమన్నా ఇన్ఛార్జిగా వచ్చే అవకాశం ఉందా మేడం?
అది ఆ, పార్టీ అధిష్టానం నిర్ణయం బట్టి ఉంటుంది. ప్రస్తుతానికి నాకు ఇచ్చిన బాధ్యతలు నేను నెరవేర్చుకుంటూ వెళ్తాను.